యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం స్థానిక ఆర్యవైశ్య భవనంలో రెవెన్యూ డివిజన్ సాధన పోరాట అఖిలపక్ష కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ కన్వీనర్ పసుపునూరి వీరేశం, కో కన్వీనర్లు రాచకొండ జనార్దన్, చెక్క వెంకటేష్, నంద గంగేష్లు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం స్థానిక ఆర్యవైశ్య భవనంలో రెవెన్యూ డివిజన్ సాధన పోరాట అఖిలపక్ష కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ కన్వీనర్ పసుపునూరి వీరేశం, కో కన్వీనర్లు రాచకొండ జనార్దన్, చెక్క వెంకటేష్, నంద గంగేష్ మాట్లాడుతూ congress పార్టీ అధికారంలోకి వస్తే ఆలేరును రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించారని, అలాగే అసెంబ్లీ ఎన్నికల ప్రచార సభలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మేము అధికారంలోకి వస్తే ఆలేరును రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేస్తామని అన్నారని, కానీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు కావస్తున్నా ఇంతవరకు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఎలాంటి స్పందన లేదని అన్నారు. ఎమ్మెల్యే వెంటనే స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి రెవెన్యూ డివిజన్కు సంబంధించిన అధికార ప్రకటన చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు కామెడీ ఉప్పలయ్య, కల్లెపు అడవయ్య, పంగా రవి, బాంబే రవి, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ డివిజన్ సాధన పోరాట కమిటీ ఈరోజు స్థానిక ఆర్యవైశ్య భవన్ వద్ద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత సంవత్సరము జరిగిన రాష్ట్ర ఎన్నికల సందర్భాన congress పార్టీ మేము అధికారంలోకి వస్తే ఆలేరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల ప్రచార సభల్లో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మేము అధికారంలోకి వస్తే రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు కూడా పలుసార్లు మీడియా సమావేశంలో కూడా ప్రకటించడం జరిగింది. మరి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు గెలిచి దాదాపు ఎనిమిది నెలలు కావస్తుంది. మరి రెవెన్యూ డివిజన్ సంబంధించిన అధికార ప్రకటన రాలేదు. దీని మీద మన ఎమ్మెల్యే గారిది ఎలాంటి స్పందన లేదు. అలాగే గతంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే సుని గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ఆలేరు ప్రజలకు ఆ మాట ఇచ్చి అధికార ప్రకటన చేసి ఆలేరు ప్రజలను పూర్తిగా మోసం చేయడం జరిగింది. మరి ఈరోజు కూడా congress పార్టీ ఎమ్మెల్యే గారు ఆయన వైఖరి అర్థం కావట్లేదు. ఆయన కూడా రెవెన్యూ డివిజన్ చేసే చిత్తశుద్ధి అవ్వట్లేదు. ఆలేరు అభివృద్ధి జరగాలంటే ఒక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అయితే తప్ప వేరే అవకాశం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో ఐదు సంవత్సరాల క్రితం అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. దాని మీద మన స్పందించి ఆ రోజు గవ రాష్ట్ర ప్రభుత్వం మన అప్పటి కలెక్టర్ అనితా రామచంద్ర గారితో సర్వే చేయించడం జరిగింది. అందులో భువనగిరి డివిజన్లో ఉండే పన్నెండు మండలాలను ఐదు మండలాలను విడదీసి ఆలేరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది. దాని మీద సునీతా మహేందర్ రెడ్డి గారు మాట ఇచ్చి మోసం చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే ఐలయ్య గారు కూడా ప్రజలకు వాగ్దానం చేసి మరి ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా ఆలేరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటైతే దాదాపు ఐదు మండలాల ప్రజలు వస్తారు. దాదాపు తొంభై ఎనిమిది గ్రామాల ప్రజలు రోజు వివిధ పనుల కోసం ఆలేరుకు వస్తారు. కొందరికి ఉపాధి దొరికే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఆలేరు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన ఇప్పటికైనా మన బీర్ల ఐలయ్య గారు, ఎమ్మెల్యే గారు ఆలేరు ప్రజలకు హామీ ఇచ్చిన ప్రకారము వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆలేరు రెవెన్యూ డివిజన్ సంబంధించిన ప్రకటన వెంటనే అధికార ప్రకటన ఇప్పించాలని చెప్పి మేము అఖిలపక్ష కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మళ్ళీ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేము గెలిస్తే, అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆలేరు రెవెన్యూ డివిజన్ను మేము చేసి తీరుతామని ప్రజలకు హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎనిమిది నెలలు గడుస్తుంది. ఆ రెవెన్యూ డివిజన్ గురించి కనీసము ఏ సందర్భంలోనైనా కానీ ఏ ఏ విధంగానైనా దాని గురించి లేవనెత్తి చర్చించిన పరిస్థితులు లేవు. కాబట్టి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఈ హామీని అమలు చేయకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుంది అనేది కూడా మేము చెప్పదలుచుకున్నాం.
ఎనిమిది నెలలు అవుతుంది. గౌరవనీయులు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎందుకు ఆలోచన చేస్తలేడో దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ ప్రభుత్వం అసెంబ్లీ నడుస్తూ ఉంది, ఇప్పుడు ముప్పై దాకా రెండు తారీఖు దాకా నడుస్తుంది. అసెంబ్లీలో మీరు నిన్న మాట్లాడేటప్పుడు రెవెన్యూ డివిజన్ కోసం ప్రస్థానం రాలే. ఇప్పటికైనా మాట్లాడవలసిన అవసరం ఉందని ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని కలిసి ఈ రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మేము కూడా ఎమ్మెల్యే గారి రెవెన్యూ డివిజన్ ప్రకటించే వార్త అసెంబ్లీలో మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
ఈ ఐదు మండలాలకు సంబంధించినటువంటి కూడా అందుబాటులో ఉండి మన అన్ని పనులు కూడా చకచక జరిగిపోతాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. అన్ని అర్హతలు ఉండి కూడా మనం డివిజన్ను కోరుకోకపోవడం, ఇయ్యకపోవడం కూడా బాధాకరం. భవిష్యత్తులో కూడా అన్ని వామపక్ష అఖిలపక్ష పార్టీల నుంచి కూడా రానున్న రోజుల్లో ప్రజా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను.
మన ఎమ్మెల్యే, మన ఆలేరు ఎమ్మెల్యే వచ్చిన ప్రతి ఒక్కరూ మోసమే చేస్తారు మన ఆలేరుకు. రెవెన్యూ డివిజన్ ఇప్పుడు వచ్చిన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు చాలా మీటింగ్లలో చెప్పిండు, ఖచ్చితంగా చేపిస్తే నేను వచ్చినాక వంద రోజులు అన్నాడు. సరే వంద రోజులు అన్నది ఇంకా వేచి చూసినాం, ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ అసెంబ్లీ సమావేశాలన్నా ఖచ్చితంగా మాట్లాడకపోతే ఆలేరులో తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఇక తిరగని అఖిలపక్ష.
అఖిలపక్షం ఆలేరు అఖిలపక్షం మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికలు అయిపోయినాయి, మాకు ఓట్లు వేశారు, మా అవసరం ఒడ్డెక్కింది, మేము ఎమ్మెల్యేలు అయినాం, మా పార్టీలు అధికారంలోకి వచ్చినాయి, మాకు పదవులు వచ్చినాయి, ఇక ఆలేరు ప్రజలతోటి మాకు అవసరం లేదు అని వీళ్ళు అనుకుంటున్నారేమో. భవిష్యత్తులో నాలుగు రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. మాకు ఇచ్చినటువంటి హామీలను కనుక నెరవేర్చకపోతే, ఈ ఐదు మండలాలతో ఉన్నటువంటి ఆలేరు రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీని, congress పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో బొందబెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ అఖిలపక్షం సందర్భంగా ఈ పాలక పార్టీలను.